రామగుండం నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజల్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడానికి ప్రతి సంవత్సరం గోదావరి ప్రాంతానికి సరికొత్తగా ఎగ్జిబిషన్ను తీసుకొస్తూ అస్లాం ఈ ప్రాంతానికి ఎగ్జిబిషన్ ఐకాన్గా నిలిచారని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. గోదావరిఖని ప్రాంతానికి ఈసారి సరికొత్తగా ఎర్రకోట ముఖద్వారంతో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలను ఆహ్లాదపరచడానికి అస్లాం మళ్లీ తాజ్మహల్ ఎగ్జిబిషన్ను తీసుకొచ్చారు. ఈ మేరకు గురువారం రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విచ్చేసి తాజ్మహల్ ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. ఎగ్జిబిషన్ ప్రారంభాన్ని సందర్శించి అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారిగా ఎగ్జిబిషన్లో అడుగుపెట్టిన రాజ్ ఠాకూర్ను ఎగ్జిబిషన్ నిర్వాహకులు పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఉండే విధంగా ప్రతి సంవత్సరం ఒక కొత్త రకమైన ఎగ్జిబిషన్ను గోదావరిఖని ప్రాంతానికి తీసుకొస్తూ ప్రజలను సంతోషాలకు లోంచేసిన అస్లాంను మనం అభినందించాల్సిందే అని పేర్కొన్నారు. అస్లాంకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాంతంలో పర్మనెంట్గా ఉండేలా మంచి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి తాను సిద్ధమని తెలిపారు. ఎగ్జిబిషన్ ద్వారా నిర్వాహకులకు నష్టం వస్తుందో లాభం వస్తుందో తెలియదు, కానీ రామగుండం ప్రాంత ప్రజలకు మాత్రం మానసిక ప్రశాంతత, ఉల్లాసాన్ని ఇస్తుందంటూ కొనియాడారు.
ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్న సోదరుడు అస్లం గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారిని అభినందిస్తా ఉన్నా. వారు నాకు చాలా సంవత్సరాల క్రితం దాదాపు ఒక లెక్చరర్గా, విద్యార్థిగా, లెక్చరర్గా మా ఫకరుద్దీన్, మరి అదే మాదిరిగా సురేష్, రాజ్భవన్ ఒక ముగ్గురు బంధంగా ఉండేవాళ్ళు. వారు చిన్ననాడు నాతో పాటు ఊరికే వచ్చేవాళ్ళు. మరి వారి యొక్క కుటుంబం ఈ యొక్క ఎగ్జిబిషన్స్ హైదరాబాద్ నుంచి ప్రతి ప్రాంతాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క గోదావరిఖని నగరానికి ప్రతి ఒక్క సంవత్సరంలో ఒక విడిది సెలవుల సమయంలో ప్రత్యేకంగా ఒక ఆకర్షణీయంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి వారికి ఒక వినోదం కల్పించే మాదిరిగా, ఒక విహారయాత్ర మాదిరిగా ఈ ప్రాంతంలో ఉన్న వారికి హైదరాబాద్లో ఉన్న ఎగ్జిబిషన్ తలవేరే విధంగా ఇక్కడనే అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. వారిని నిజంగా అభినందించాలి. ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చింది అధికారిగా రావడం. అధికారంగా ఉన్నా లేకున్నా మేము మీ వెల్విషర్స్ని. ఇలాంటి ఎగ్జిబిషన్లు ఈ ఊర్లో శాశ్వతంగా ఉండే విధంగా ఒక ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయి ఈ ఊరిని అందంగా చేయాలి. వ్యాపారాలు తీసుకురండి. మీకు ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కూడా తిరుగుతూ ఉంటారు మీరు. నాగ్పూర్, రాజస్థాన్ నుంచి ఇంకా ఎవరెవరు వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఒక స్టాల్ పెట్టి ఏర్పాటు చేయండి. మేము పర్మనెంట్ గా ఇక్కడ ఒక ల్యాండ్ లీజ్ ఇప్పించి ఏర్పాటు చేస్తా. పర్మనెంట్ గా పెడితే ఎప్పటికీ ఎంటర్టైన్మెంట్ ఉండే విధంగా ఆలోచన చేయి. మేము మీకు
ఎగ్జిబిషన్ నిర్వాహకులు అస్లాం మాట్లాడుతూ ఇప్పుడు ఏర్పాటు చేసిన ప్రదర్శనలు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా సందర్శకులు యువత మనసు దోచుకునే విధంగా ఏర్పాటు చేశామని, ఇందులో ప్రేమకు గుర్తు తాజ్ మహల్ యువతకు సందర్శకులకు అద్భుతమైన మధురానుభూతిని కలిగిస్తుందని, పిల్లలకు మరింత ఎక్సైట్మెంట్, పెద్దలను ఉల్లాసపరచడంతో పాటు కుటుంబ సభ్యులందరికీ సరదా అనుభూతి కలుగుతుందని తెలిపారు. ఈసారి కొత్తగా ఆక్టోపస్ ఐటెంని తీసుకురావడం జరిగిందని వెల్లడించారు. గోదావరిఖని జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ఇప్పటికి అరవై రోజుల పాటు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కల్వల శిరీష సంజీవ్, మహంకాళి స్వామి, బొంతల రాజేష్, పెద్దెల్లి తేజస్వి ప్రకాష్, ముస్తఫా, నడిపెల్లి రామ్మోహన్ రావు, నాయకులు ఫక్రుద్దీన్, తిప్పారపు శ్రీనివాస్, యుగంధర్, మారెల్లి రాజిరెడ్డి, గుండేటి రాజేష్, బొమ్మక రాజేష్, ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఎండి అస్లాం, మేనేజర్లు అంబుల శ్రీనివాస్, అంకిత్ గుప్తా, వి సాగర్ తదితరులు పాల్గొన్నారు.